హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మేము ఈరోజు ఒక Beach దగ్గరకు వచ్చాము. చూడండి, చూశారు కదా, అల్ల చూడండి ఎలా వస్తున్నాయో. ఇక్కడ ఈ ఇసుకంచున చిన్న చిన్న ఎండ్రకాయలు బొక్కలు చేసుకుంటాయండి. అవి మీకు చూపిస్తాను చూడండి. మా ఓడు వెళ్తా ఉండే వల్ల ఈ ఎండ్రకాయలు కనపడలేదు, ఎందుకంటే మనిషి పోతున్నాడు కదా, అవి బొక్కల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కనపడుతున్నాయి కదా బొక్కలు, వాటిలోని చిన్న చిన్ని ఎండ్రకాయలు ఉంటాయి. నేను మీకు చూపిస్తాను. ఇవే కాదు, చాలా రకాల ఎండ్రకాయలు ఉంటాయి ఇక్కడ.
లవట్రయ్యా, లోడితే కదా దొరకయ్యా. ఆ మెట్టే కదా, ఆడదాకా మెట్టే కదా ఇదే. అదిగో ఎంటకాయలు, అదిగో ఆడుంటే చూడు, అగో ఆడ పోతున్నాయి చూడు, చిన్న ఎర్ర ఎంటకాయలు. చూడండి ఫ్రెండ్స్, ఎంటకాయలు చూసారా, కనిపిస్తున్నాయా చూడండి. అదిగో అయ్యే ఎంటకాయలు, ఎంటకాయలు అది కొద్దిగా పరిగిస్తా చూడండి. అది కొద్ది కొద్దిగో బండ్లో పరిగిస్తా ఉంటాయి చూడండి. ఇగో కొద్ది కొద్దిగో పట్టుకో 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 పట్టుకరా పట్టుకరా, బొక్కలో పడిపోతుంది. ఇదిగో అదిగో వస్తుంది చూడరా, వస్తుంది చూడరా. పట్టుకో పట్టుకోదాన్ని, పట్టుకో పట్టుకో, పరిగిస్తావు కదా నువ్వా, బొక్కలో పట్టుకుని పో. అదిగో ఆడున్నాయి చూడు, అది చూడండి ఎలా పరిగిస్తున్నాయో. పెద్దవి పట్టుకో, మరి చిన్ని పట్టుకోకు. అదిగో కొంచెం ఎర్రగా, అదిగో అదిగో ఈ పక్క ఉన్నాయి చూడు, ఇదిగో కొంచెం పెద్దగా ఉంటాయి చూడు, అవి పట్టుకోవాలా. అల్లదిగో అల్లాడడం చూడరా, అల్లది కూడా, అల్లది కూడా, అదిగో అదిగో నీళ్ళలో, అదిగో అదిగో అదే అదే, లేకపోతే ఇదిగో అదిగో కూడా పట్టుకో పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, బుడదలు అయితే గాడిపోయింది. ఇదిగో దొరికింది కదా, ఎండకాయ అయితే దొరికింది. దీనైతే పట్టాను నేనైతే. ఇసుక అంతా బాగా ఎదురు కొడుతున్నా. అదిగోరా గ్యాలం కూడా, తాడు కూడా ఒకటి ఉంది చూడరాట. అది కూడా చూడ, గ్యాలం ఉందేమో, గ్యాలం కూడా ఒకటి ఉంది ఇక్కడ. అది చూడ, గ్యాలం ఎక్కువ ఉందో లేదో. అదిగో ఆడుంటా చూడు గ్యాలం, గ్యాలం అదే తాడా చూడాడ, గ్యాలం అది.
రాయి తీసుకోండి, రాయి పెట్టు. చూడండి ఫ్రెండ్స్, గేలం అయితే తెగిపోయింది, ఎవరో వేసినట్టున్నారు. చూసారు కదా, గేలం అయితే తెగిపోయింది, తాడైతే తెగిపోయింది ఈ బండల్లో వేసి. ఇదిగోండి గేలం, చూసారు కదా గేలం. గేలం మనం కూడా గేలం అయితే వేద్దాము, చేపలు ఏమైనా పడతాయేమో ఈ తాడు తీసుకొని. చూసారు కదా, ఇక్కడ వలగాడ వేస్తున్నారు పారిపోతే చేపలు పడతాయో లేదో చూద్దాం. ఇదంతా మొత్తం బండ్లే చూడండి, అన్ని బండ్లే. అంటే వీళ్ళు జనుకో వాళ్ళు వేసినారు ఇవన్నీ, ఎందుకంటే వాటర్ నడిపేదానికి. జనుకో పక్కన గాయత్రి ఉంది, ఆ ప్లాంట్లకు వాటర్ పోవాలంటే ఇవి లోడి అక్కడ దాకా పైపులు లోపలికి పంపించి ఏడు నుంచి సముద్రం నుంచి జనుకోలోకి గాయత్రిలోకి వాటర్ పడతారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇగో గాయత్రి వాటికి వాటర్ పోతాయి ఇక్కడ నుంచి సప్లై. ఇవి లోతులోకి వేసారనమాట. అక్కడ దాకా చూసారు కదా, ఆ చివరి దాకా కట్టలాగా కట్టి అవతల యువతల మధ్యలో పైపుల నుంచి అక్కడికి వాటర్ పోతాయి. దొరికిందిరా మొత్తం చూడండి, ఈ బండ్ల మీద అంతా వాటర్ వచ్చి మొత్తం పాసి పడిపోయింది చూడండి. బండ్లన్నీ చూడండి ఎలా పచ్చగా ఉన్నాయో. ఇదంతా వాటర్ వచ్చినప్పుడు మాత్రం నడిస్తే మాత్రం జారిపోతాయి, ఎందుకంటే ఇదంతా పాసే. చూడండి, పచ్చగా ఉండేదంతా పాసే. నీళ్ళు వచ్చినప్పుడు మనం కానీ దీని మీద అడుగు పెట్టామంటే మాత్రం జారిపడిపోతాం కింద, అంటే నడవను కానీ నడవలేము, జారిపోతాం. అయ్యి అలాగే కదా బొచ్చంటకాయలు, ఆ పక్క బొచ్చంటకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. బండ్ల మీద అంతా బొచ్చంటకాయలు ఉన్నాయి, కనబడట్లేదు అవి వీడియోలో. అగో మా వాడు పోతున్నాడు కదా, అవతల పక్క అంతా బొచ్చంటకాయలు బండ్ల మీద ఉన్నాయి. వెళ్తా అంటే పరిగెత్తుకుంటూ వెళ్తున్నాయి చూడండి. నేను పట్టిందేమో నా చేతిలో నట్టే ఉంది. ఇదిగో ఇది వీలు పడితే నాకు గేలం దొరికింది కదా, వీలుంటే కుట్టేస్తాము, లేకపోతే చెప్పలేము ఫ్రెండ్స్. ఎందుకంటే చూస్తాము వీలైనంత వరకు దీన్ని కుట్టేస్తాం, ఏదైనా చేప పడుతుందేమో. లేదంటే మాత్రం గమ్ముగా చూసేసి వెళ్ళిపోతాము. చూడండి పడతా ఉన్నాడు, ఏదైనా ఎంటకే దొరుకుతుందేమోనని. ఏరా దొరికిందా? మొత్తం అక్కడ దాకా ఉన్నాయి బండలు నీళ్ళకి. అంటే ఈ అలలకి కొట్టుకొని వాడు దాకా వెళ్ళి ఉన్నాయి. మొత్తం ఎవరైతే లేరు, కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు మేమే ఉన్నాం. వాడు పడతాడులే, పో సరణ పోరా. ఇక్కడ ఏదో ఎంటకాయ ఉందంట. ఏంది ఎంటకాయ? ఇప్పుడు ప్యాంట్ తెచ్చిపోతా అక్కడికి వస్తే ఎంటకాయ ఉంది ఆడ. ఎంటకాయ ఉందంట, చూద్దాం.
మూటంకాయ
ఏడుంది అది?
ఎంత
ఏడుంది
బండ్లకి
దేంట్లోకి? ఎక్కడ పోయిందిరా? ఓ బండి కింద పోయింది. అదే అది ఉందంట ఫ్రెండ్స్, ఎంటకాయ. అట్టే పోవాలి అది.
మూటంకాయ అంటే
అదేలే రమ్మ అంటాడు.
మూటంకాయ అలాగే
అయ్యేలే ఇక్కడ కిందకి వెళ్ళింది ఫ్రెండ్స్ అది ఎంటకాయ కింద ఉంది అది. దీన్ని బట్టి చూస్తాము. పడతారా?
వెళ్ళిపోద్దామా వెళ్ళిపోద్దామా?
సరే పట్టుకో అదని. ఇదిగో చూడండి, నేనైతే ఇప్పుడు పట్టాను కదా, ఇప్పుడు మీకు చూపించాను కదా ఎంటకాయ ఉందని దాని కింద. ఇదిగో పట్టాను చూడండి, చూసావా? చూసారు కదా, చూడండి ఈ ఎంటకాయ నేను పట్టింది ఇప్పుడు. అప్పుడు పట్టేటప్పుడు వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్, ఎందుకంటే నీళ్ళు కదా, నీళ్ళల్లో ఫోన్ పడిందంటే చాలా కష్టం. అందుకని పట్టిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగో పట్టున్నాను చూడండి, ఇంకా ఎంటకాయలు గుడ్డ ఎంటకాయలు ఎలా దొరుకుతాయి. అదే కాదు గేలాలు ఇంకా కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇంకా గేలాలు ఎక్కువ ఉంటాయి. ఇదిగో ఇక్కడ ఒక గేలం ఉంది చూడండి, ఒక గేలం ఉంది. ఇంకో ఏడ కూడా ఒక తాడు ఉంది. ఒరే దీని దిద్దారా, ఏడ ఉంది ఆ గేలం విన్నారా? ఇంకో ఇక్కడ కూడా ఉంది చూడండి తాడు, ఇక్కడ కూడా ఉంది. అంటే గేలాలు వేసినప్పుడు ఇక్కడ మొత్తం నీళ్ళల్లో బండల్లో ఇరుక్కోపోతాయి. ఇరుక్కోపోయిన తర్వాత తెగిపోతాయి అన్నమాట. చూడండి, అది ఇవన్నీ బండలో ఉండేటి గేలాలు. ఇదిగో ఇది చూడు, దీన్ని తాడు దాంట్లో కూడా గేలం ఉంది,
లేనట్టుంది
చూస్తే తెలుస్తుంది.
వాటర్.
దీన్ని తీసినా దీన్ని చూడు, ఇక్కడ చూడు, చూడండి కింద ఎలాగ ఉన్నాయి తాళ్ళు, మొత్తం అన్ని ఇరుక్కోపోయినట్టు గేలాలు. రాలా లావు చూడు, గట్టిగా ఉందా? ఆ పక్క లేదా? మొత్తం అయితే రాలేదు, లోపల ఉంది, తెగిపోయింది మామూలుగా. చూడండి ఎలా పరిగిస్తున్నాయి ఎంటకాయలు, చూడండి చూడండి ఎలా పరిగిస్తున్నాయి. ఓ బుడ్డ బుడ్డ ఎంటకాయలు, అది మొత్తం చిన్న ఎంటకాయలు. వాటిని ఎర్ర ఎంటకాయలు అంటారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఎర్రగా ఉన్నాయి కదా, ఈ ఎర్ర ఎంటకాయలు అంటారు. చూడండి అన్ని చిన్న చిన్ని బొక్కలు చేసుకొని ఉంటాయి, అన్ని బొక్కలు చేసుకుంటారు. మేమైతే గేలం వేద్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. గేలం అయితే వేయట్లేదు, ఎందుకంటే ఈ బండల్లోంచి ఎంటకాయలు వస్తున్నాయి, ఎంటకాయలు పడుతున్నాము. చూడండి ఇక్కడ గుడ్డి చేప ఉంది చూడండి బండ మీద, కంప అంటారు ఇది. చూడండి, చూసారా, అలలు వచ్చినా కూడా పోలేదు, అది అట్టే ఉంది ఆ బండ మీదే. చూడండి, చూస్తుండే ఇప్పుడు వెళ్తుంది, అది బతికే ఉంది, అది వెళ్ళింది కదా చూడండి, అక్కడికి వెళ్ళింది. బండల్లో ఎంటకాయలు ఉన్నాయి. గేలం వేద్దాం అనుకున్నాం, ఏదైనా చేప పడుతుంది అనుకుంటే, కానీ ఎంటకాయలు తిరుగుతున్నాయి బండల్లో. సరే చూస్తున్నాం, ఒకవేళ ఏదన్నా ఎంటకాయలు పడితే కోరాకు వస్తాయని. ఇంకో ఇక్కడ కూడా ఒక ఎంటకాయలు చూడండి, చూసారా?
తెస్తున్నాం. అవి పట్టిన తర్వాత ఒకవేళ మరిగిన పడితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఒకవేళ తక్కువ పడ్డ కూడా చూపిస్తాము. చూస్తామండి. చూడండి, మా అబ్బాయి అయితే ఆడ ఎత్తుతున్నాడు. నేనైతే ఇప్పుడు 2 ఎంటకాయలు పెట్టాను, దాంట్లో వేస్తున్నాను. నాకు అక్కడ చిప్పం ఉంది కదా, చిప్పం పడుతుంది కదా, ఆ చిప్పంలో వేస్తున్నాను. చూద్దాం ఇంకెన్ని ఎంటకాయలు దొరుకుతాయో లాస్ట్లో చూపిస్తాను. ఎన్ని పట్టాము అనేది, ఎంటకాయలు ఎన్ని దొరికాయి అనేది లాస్ట్లో చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ లోపల పడతాము, ఎందుకంటే పట్టేది కూడా కొన్ని కొన్ని చూపించలేము. ఎందుకంటే ఈ అల్లకి చూపించామంటే ఫోన్ తడిచిందంటే ఇంకా పనికి రాకుండా పోద్ది. ఇంకా మీకు వీడియో కూడా చూపించలేము మేము. అందుకే పట్టిన దాకుండి తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. వీలుంటే ఒకవేళ మీకు పట్టేటప్పుడు కూడా చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, బండలు దాకా వచ్చేసాను. చూడండి, ఇదంతా చేపలు తిరుగుతున్నాయి, కాకపోతే చూపించే లోపల వెళ్ళిపోయినాయి. మీకు చూపిద్దామని చెప్పి చూడండి, కొంచెం బండలు దాకా ఎక్కువచ్చాను. నుంచి ఈ బండ మీదే వచ్చాను. చూసారు కదా, బండ్లు ఎలా ఉన్నాయి. జాగ్రత్తగా నడవాలి బండ్ల మీద, లేకపోతే స్లిప్ అయిపోతాం. చూడండి, ఇదంతా చేపలు దొరుకుతాయి ఫ్రెండ్స్. వెళ్ళిపోయినాయి నా కాళ్ళ నుంచి. మామూలుగా అయితే అట్టే ఉంటే మళ్ళీ కాసేపు వస్తాయి. చూస్తున్నాయి కదా, ఇక్కడైతే మామూలుగా నైట్ పూట అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్ చేపలని. చూసారు కదా, ఇదంతా బిల్లుగా నీళ్ళు వచ్చినప్పుడు, అంటే పోటు అంటారు సముద్రంలో, ఆ పోటు పోసినప్పుడు ఏంటంటే నీళ్ళంతా ఉబ్బుతాయి అనమాట. అగో ఆడ దాకా వస్తాయి, ఆ బండల దాకా ఫుల్ అయిపోతాయి. ఇగో ఫుల్ ఉంది కదా, ఇగో ఇదంతా ఇవన్నీ మునిగిపోతాయి ఫ్రెండ్స్. అప్పుడైతే ఈ పై దాకా ఇంకా చేపలు వస్తాయి. నైట్ టైంలో అయితే చిక్కాలు వేసుకుని పట్టించు, ఎందుకంటే మేము అట్లాగా పెద్ద పెద్ద చేపలు అయితే పట్టాము. ఇప్పుడైతే నేను రావట్లేదు. చూసారు కదా, నేను ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఎంటకాయలు పడుతున్నాను సార్. మరి ఎన్ని దొరుకుతాయో తెలీదు, దొరికితే మాత్రం మరిగిన దొరుకుతాయో లేదో నేను చూపిస్తాను లాస్ట్లో. ఇంకో అక్కడ ఎంటకాయ ఉందంట, ఉంది అక్కడ ఎంటకాయ ఉందంట, చూద్దాం సార్. కానీ దొరుకుతుందో లేదో తెలీదు. పెద్దదే చిన్నదా? పెద్దదే చిన్నదా? ఉండు ఉండు అట్టే ఉండు, జాగ్రత్తగా నడవాలి ఫ్రెండ్స్, ఈ బండల్లో కష్టం. ఉండు అట్టే ఉండు. ఏడుందా? ఏదే చూడండి, పట్టిన తర్వాత మీకు వీడియో ఆపేసి పట్టిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ. ఇదిగో పట్టు చూడండి ఫ్రెండ్స్, ఈ ఎంటకాయ ఉంది కదా, దీన్ని అయితే వదిలేసాను నేను, పట్టుకోలేదు, ఎందుకంటే ఇది మాకు పనికిరాదు. చూడండి, ఇది పెద్దగా బాదు, అలాంటి ఎంటకాయ మాకు వద్దని వదిలేసాను. నేనైతే పట్టేసాను, వదిలేసాను నేనైతే దాన్ని. ఏం కనబడలా ఏమే? ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొన్ని ఎంటకాయలు వేసాను. ఇప్పుడు ఇంకొక ఎంటకాయ బట్టి ఇంకో చిత్తంలో వేస్తాను, వదులుతున్నాను. వెళ్ళింది చూసారు కదా, నేను పట్టిన ఎంటకాయలు కొన్ని ఉన్నాయి, కొన్ని ఎంటకాయలు ఇక్కడ ఉన్నాయి. లాస్ట్లో చూపిస్తాను, లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు అవన్నీ. మిగతా ఇంకెన్ని దొరుకుతాయో చూస్తాము. చూసిన తర్వాత మాత్రం లాస్ట్లో మాత్రం మిగతా అన్ని చూపిస్తాను మీకు. ఇంకొక రకం ఎంటకాయ చూపిస్తాను చూడండి. చూసారా, ఇది ఒక మోడలు, ఇది ఒక రకం ఎండ్రకాయ. సముద్రంలో రకరకాల ఎండ్రకాయలు ఉంటాయి ఫ్రెండ్స్, అంటే మోడల్లో. చూడండి ఫ్రెండ్స్, వలెత్తుకొని సముద్రంలోకి ఎలా వెళ్తున్నారు చూడండి చేపలు పట్టేందుకు. అక్కడ ఒక వలేసి ఉంది, ఇట్లాగా బండలు అంచునే వల వదులుతున్నారు. మీరు చూశారు కదా, ఇద్దరు చూడండి, ఇద్దరు వెళ్తా ఉన్నారు, అంటే ఇద్దరు లోపలికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఆ వల వదులుకుంటా పోతే ఇవి చేపలు పడతాయి. మేమైతే పైన చేరి మీకు చూపిస్తాను. ఈ పక్క అయితే ఈ విధంగా ఉంది, చూశారు కదా. ఈ మొత్తం ఇలాగ ఎందుకు చేశారంటే, అక్కడ గాయత్రి ప్లాంట్ ఉంది కదా, ఇదిగో ఈ కాలువల్లోంచే నీళ్ళు వెళ్తాయి. అదిగో అక్కడ కనిపిస్తున్నాయి కదా పైపులు, ఆ పైపుల గుండా నుంచి వెళ్తాయి ఫ్రెండ్స్ నీళ్ళు. దానికోసం మాత్రమే ఇదిగో ఈ కట్ట, అదిగో అవతల ఉంది కదా ఒక కట్ట వేశారు, ఎందుకంటే కూడుకోకుండా ఉండేందుకు. దానికి మాత్రమే ఈ కాలువలోంచి అట్లా వాటర్ వెళ్తాయి.
చివరి దాకా వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, అవతల పక్క కట్ట అది, యువతల పక్క కట్ట మీద మేము ఉన్నాము. చూడండి ఇది మొత్తం సముద్రం. ఇదిగో ఇక్కడ లాస్ట్ చివరన చూడండి ఎలాగుందో, చూశారు కదా. ఇక్కడ కారు ఏడు దాకా వస్తుంది ఫ్రెండ్స్. ఏడు దాకా వస్తే ఇదిగో ఇక్కడ వచ్చి రివర్స్ చేసుకొని మళ్ళీ ఇట్లా రిటర్న్ వెళ్ళిపోతారు. అంటే ఇట్లాగుంటే కట్టు కాదు కదా కారు, అందుకని ఇక్కడ కొంచెం ఎడలపేశారు. చూశారు కదా. ఇంకైతే మేమైతే ఇంటికి బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఆ ఎంటకాయలు చూపించిన తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తాము. అందుకని ఇక్కడ దాకొచ్చి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ మీకు ఏంటంటే ఆ ఎంటకాయలు మేము ఎన్ని పట్టామో అవి చూపించేసిన తర్వాత ఇంక మేమైతే రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతాము. చూసారు, చాలా బాగుంది కదా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా అక్కడ కాలువ తీశారని. ఇదిగో ఈ పైపులు బాగుంటాయి దాంట్లోకి. చూశారు కదా ఎంత పెద్ద పైపు. ఈ పైపుల గుండా నుంచి వాటర్ పోతాయి. ఇప్పుడు కూడా సౌండ్ వస్తుంది చూడండి. ఇదిగో దీంట్లోంచి వాటర్ సౌండ్ వినపడుతుంది. మరి మీకు వినిపిస్తుందో లేదో తెలియదు కానీ నీళ్ళైతే వెళ్తూ ఉన్నాయి ఈ పైపుల గుండా. ఇంకా మీకు మేము పట్టిన ఎంటకాయలు అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఇంకో చూడండి, మేము పట్టిన ఎంటకాయలు అయితే ఇవి చూశారు కదా. ఈ ఎంటకాయలు ఫ్రెండ్స్ మేము పట్టింది. ఎందుకంటే టైం అయితే అయిపోతుంది, మేము మళ్ళీ ఇంటికి బయలుదేరాలి కదా. అందుకని మేమైతే కొంచెమే పట్టాము. ఇంకొంచెం ఉంటే ఇంకొన్ని పట్టుండేవాళ్ళమి. ప్రస్తుతానికి ఇవే పట్టాము. మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. మా బండి కాడ ఆడ పెట్టుంది, మా స్కూటరు. అది చూశారు కదా ఫ్రెండ్స్, అక్కడ పెట్టుంది మా బైకు. మేమైతే ఇంకా ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.